Hi friends, welcome to my channel. ఈరోజు Summer స్పెషల్ సగ్గుబియ్యం క్యారెట్తో ఎంతో టేస్టీగా ఉండే పాయసాన్ని తయారు చేసుకుందామండి. దానికోసం మూడు టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యాన్ని బాగా కడిగి నానబెట్టుకోవాలి. రెండు క్యారెట్లని పీల్ చేసుకొని తురిమేసుకోవాలండి. అలాగే నా దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ బాదం, జీడిపప్పు, కిస్మిస్లని కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలోకి హాఫ్ లీటర్ పాలని తీసుకుందాం. ఇవి స్టవ్ మీద పెట్టి వేడి చేసుకుందామండి. ఇవి మరిగేలోపు ఒక కడాయి తీసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుందామండి. ఇలా నెయ్యి వేసుకొని బాగా వేడవనివ్వాలి. ఇలా వేడైన తర్వాత బాదం, జీడిపప్పు కొద్దిగా వేగిన తర్వాత కిస్మిస్లను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలండి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన డ్రై ఫ్రూట్స్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే నెయ్యిలో మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ని వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆలోపు పాలు మరుగుతూ ఉన్నాయండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసి ఒక త్రీ ఫోర్ మినిట్స్ సగ్గుబియ్యం మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. బాగా ఉడికిపోయాయండి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న క్యారెట్ తురుముని కూడా పాలల్లోకి వేసేసుకుందాము. ఇలా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి మరో మూడు నిమిషాలు బాగా ఉడకనివ్వాలండి. క్యారెట్ కూడా మెత్తగా ఉడికిపోవాలి. ఇలా క్యారెట్ కూడా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి ఇప్పుడు షుగర్ని యాడ్ చేసుకుందామండి. మీ స్వీట్నెస్కి తగ్గట్టు షుగర్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఫైవ్ టేబుల్ స్పూన్స్ షుగర్ని యాడ్ చేస్తున్నాను. ఇలా షుగర్ వేసిన తర్వాత మరికొద్దిసేపు మరిగించుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత మూడు ఇలాచీలని ఇలా దంచి వేసేసుకోవాలి. అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి.
వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆపుకోవాలి. పక్కకు పెట్టుకున్న తర్వాత చల్లారితే కొద్దిగా గట్టి పడుతుందండి. ఈ కన్సిస్టెన్సీలో తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పులతో గార్నిష్ చేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ సగ్గుబియ్యం క్యారెట్ పాయసం రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe to my channel. Thank you for watching.